హాయ్ అండి, నన్ను చూస్తే మీకు ఒక మూవీలో క్యారెక్టర్ గుర్తొస్తుంది. మీకు గుర్తొచ్చిందంటే కామెంట్ చేసేయండి. ఇంతకీ ఏంటి అంటే ఏం లేదండి, సంక్రాంతి వస్తుంది కదా, ప్రతి ఒక్కరు ఇంట్లోనే మెరిసిపోదాము. ఇప్పుడు ప్రజెంట్ కొరియన్ glass skin అంటున్నాం కదా, అలాంటి కొరియన్ glass skin అంటే మరీ అంత బ్రైట్నింగ్ అయితే కాదు, కానీ మినిమం మన స్కిన్ని మరి కొంచెం బ్రైట్గా అందంగా చేసుకోవడం కోసం ఒక చిన్న టిప్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో two rupees Bru coffee packet మొత్తం అందులో వేసేయాలి. అలాగే ఒక ఎగ్ తీసుకొని అందులో ఎగ్ వైట్ మాత్రమే వేయాలి. అనుకోకుండా ఎగ్ వైట్తో పాటు ఎల్లో కూడా పడుతుంది. అస్సలు ఎల్లో అయితే కొంచెం కూడా పడనివ్వకండి, ఎందుకంటే చాలా దారుణంగా స్మెల్ వస్తుంది. చాలా మందికి ఎగ్ స్మెల్ అయితే అస్సలు పడదు. అండ్ ఫేస్కి పెడతాం కదా, చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకు చాలా జాగ్రత్తగా ఎగ్ వైట్ మాత్రమే వేయండి. ఇప్పుడు కాఫీ పౌడర్ ప్లస్ ఎగ్ వైట్ని బాగా షేక్ చేయండి. అంటే ఎగ్ వైట్ కూడా ఎగ్ స్మెల్ వస్తుంది. మనం ఎంత ఎక్కువగా షేక్ చేస్తే ఆ స్మెల్ రాకుండా ఉంటుంది. అంటే ఫేస్ మీద ఫేస్ ప్యాక్ వేస్తాం కదా, ఆ స్మెల్ అది ఆరేంత వరకు స్మెల్ ఉండి చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అందుకు బాగా షేక్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్సింగ్ని ఫేస్ మీద బ్రష్తోని ఒకసారి అలా అప్లై చేసిన తర్వాత టిష్యూ పేపర్స్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా ఫేస్ మీద అలా అతికించుకోవాలి. అంటే మన బాడీ పార్ట్లో ఎక్కడైనా ఫ్రాక్చర్ అయినప్పుడు కట్లు కడతాం కదా, సేమ్ అలాగే అనమాట. మన ఫేస్ మీద కొంచెం కట్లు కట్టుకోవాలి. చూడడానికి ఫేస్కి కట్లు కట్టడం అలా అనిపిస్తుంది, కానీ చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే ఎగ్ వైట్ ఫేస్కి అండ్ హెయిర్కి కూడా పెడతారు. కానీ కొంతమందికి ఎగ్ వైట్ స్మెల్ వస్తుంది కదా, నచ్చదు. కానీ చాలా మంచి ప్రోటీన్స్ ఉన్నాయి ఎగ్లో. ఫేస్కి అయితే బ్రైట్నెస్ పెంచుతుంది. And forty plus fifty plus skin చాలామందికి లూజ్ అయిపోతుంది. అలాంటి టైంలో స్కిన్ టైట్ చేస్తుంది, బ్రైట్నెస్ కూడా పెంచుతుంది. ఇక్కడ టిష్యూ ఎందుకు యూజ్ చేశాను అంటే ఎగ్ వైట్ మన ఫేస్ మీద అప్లై చేసేసరికి కారిపోతూ ఉంటుంది. అండ్ ఒకేసారి అప్లై చేస్తే పెద్దగా అంటుకోదు స్కిన్కి. అయితే టిష్యూ పెట్టి మరి కొంచెం లిక్విడ్ అప్లై చేస్తే ఏమవుతుందంటే మరి కొంచెం ఎక్కువ లిక్విడ్ మన ఫేస్కి పట్టి అక్కడ ఇంకా టైట్గా చేస్తుంది స్కిన్ని, బాగా యూజ్ అవుతుంది. అందుకని ఈ విధంగా టిష్యూ పెట్టాను. టిష్యూ పేపర్స్ పెట్టి ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత ఒక పావు గంట పాటు అలా వదిలేసామంటే మొత్తం బాగా డ్రై అయిపోతుంది. బాగా డ్రై అయిన తర్వాత టిష్యూ పేపర్ని నెమ్మదిగా రిమూవ్ చేస్తే మీకు ఇక్కడ వీడియో నెమ్మదిగా క్లియర్గా చూపిస్తున్నాను. ఎందుకు అంటే టిష్యూ పేపర్ తీసేటప్పుడు టైట్గా వస్తుంది కదా, అంటే ఫేస్ పీల్ ప్యాక్ వేసేటప్పుడు టైట్గా వస్తుంది కదా, అలా టైట్గా వస్తుంది. అలాగా టైట్గా వచ్చినప్పుడు ఫేస్ మీద ఉన్నటువంటి డెత్ సెల్స్ కూడా రిమూవ్ అవుతాయి. ఫేస్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ కూడా తగ్గుతాయి. వీక్లీలో అంటే ఇప్పుడు పండగ వస్తుంది కదా, ఇప్పుడు నుంచే స్టార్ట్ చేయండి. కనీసం టెన్ డేస్లో త్రీ టైమ్స్ వేయండి ఫేస్ ప్యాక్. అబ్బా చాలా అంటే చాలా గ్లోయింగ్ వస్తుంది. ప్రతి ఒక్కరు సంక్రాంతి మరో త్రీ డేస్ ఉందనగా మనం పార్లర్కి వెళ్తాం, ఫేషియల్ చేయించుకుంటాం. కానీ ఇది ఇప్పుడు నుంచే ట్రై చేయండి. అప్పటికి దీంతో పాటు ఫేషియల్ చేసుకుంటే ఇంకా బ్రైట్నెస్ అయితే వస్తుంది. ఇది మాత్రం నిజం, ట్రై చేయండి.